మన సనాతన హైందవ సంప్రదాయంలో మంగళహారతికి అత్యంత ప్రాధాన్యముంది. దేవుని పూజ పూర్తయిన తర్వాత కర్పూరంతో మంగళహారతి ఇస్తారు. దీపం లేదా దీపాలు లేదా కర్పూరం వెలిగించి పూజా విగ్రహానికి ముందు తిప్పుతారు. ఇందుకు అనుబంధంగా సంగీతం ఉంటుంది. పాటలు, శ్లోకాలు, మంత్రాలు చదువుతారు. దీనిని హారతి అంటాం. హారతి సమయంలో భక్తులు శ్లోకాలతో కీర్తిస్తారు. అనంతరం హారతిని కళ్ళకద్దుకుంటారు. దీని ద్వారా దివ్యమైన స్వామి నుండి ఉత్పన్నమైన ఒక పాజిటివ్ పవర్, దివ్య శక్తి అందరికీ అందించడం ఇందులోని పరమార్థం అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. పురాతన కాలంలో స్వల్పంగా దీపాల కాంతి ఉన్నప్పుడు భగవంతుని రూపం అంత స్పష్టంగా కనిపించేది కాదట. అప్పుడు హారతి వెలుగులో కనుల పండువగా భగవంతుని మూర్తిని దర్శించే భాగ్యం హారతినివ్వడం ద్వారా భక్తులకు కలిగేదట. ఇలా కూడా హారతి సంప్రదాయం ప్రాముఖ్యత పొందిందని పెద్దలు చెబుతారు. ఇక తిరుమల విషయానికొస్తే ఉత్తర మాడవీధిలో నివసించే తరిగొండ వెంగమాంబ అనే భక్తురాలి హారతి తీసుకోనిదే బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి వాహనం ఆమె ఇంటి ముందు నుండి రథం కదిలేది కాదట. ఆమె హారతి అందుకున్నాకే కదిలేదట. అందుకు ప్రతీకగా అప్పటి నుండి ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవ సమయంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వెంగమాంబ ముత్యాల హారతి అందుతూనే ఉంది.